Praise the Lord. Good morning. Good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ chinnamanda పరిచర్యకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు వాగ్దానం పరిశుద్ధ వేద గ్రంథములో నుండి యెషయా యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదవ వచనం. మంచి వాగ్దానం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఈరోజు చక్కటి వాగ్దానం ఏంటంటేనండి, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను. అది వాగ్దానం. ఈ రోజుల్లో చాలామంది నీతో ఉన్నాను, వాళ్ళతో ఉన్నాను, లేదా ఏదో చెప్తారు. కానీ కష్టకాలం వచ్చేటప్పుడు, ఆపద వచ్చేటప్పుడు, కన్నీటి దుఃఖంలో మునిగినప్పుడు, రోగాలు పాలైనప్పుడు ఏ కుంటు సాకులు చెప్తూ ఉంటారు. నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, లేదా నేను దూరంగా ఉన్నాను, లేదా నా పరిస్థితి ఇదని. మనుషులకు మొరపెట్టగా, మనుషులకు మన బాధ చెప్పగా ఏ ఏయో కుంటు సాకులు చెప్తారు. నిజం కదండి. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఇస్తున్న ఒక భరోసా, ఒక వాగ్దానం ఏంటంటే, నీవు మొరపెట్టగా, నువ్వు అడగగా, నువ్వు ప్రార్థించగా. ఆయన అంటున్న మాట ఏమని అని ఆలోచించి చూస్తే ఆయన అంటున్నాడు, నేను ఉన్నాను నీకు, నేనున్నాను నీకు. భక్తుడు అందుకే కదా పాట కట్టారు చక్కడ పాట, నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను వదిలిపెట్టడని. ఎప్పుడు ఇదేనంటే నాకు శ్రమ వచ్చిందని పడుకుంటే కాదండి, శ్రమ వచ్చిందని బాధపడతామే కాదండి, లేదా ఆకలేస్తుందని నోరు ఆకలించి చూస్తామే కాదండి. ఏం చేయాలట? మొర్ర పెట్టాలి, గుర్ర పెట్టకూడదు, మొర్ర పెట్టాలి, అడగాలి. మత్తయి శుభవర్తమానం ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుందండి, అడుగుడి మీకు ఇవ్వబడిన. అడగాలి, మొర్ర పెట్టాలి. చాలామంది ఈ రోజుల్లో మొర్ర పెడతాం మానేసి శుక్రవారం ఉపవాసం ఉండరు, లేదా రోజు ప్రార్థన చేసుకోరు. ప్రార్థన అనగానే దేవునికి మొరపెట్టడం కదండి, ప్రార్థించడం కదండి. ఇప్పుడు కూడా చాలామందికి నువ్వు మొర్రపెట్టి మొర్రపెట్టి చెప్పులు అరిగిపోనియా, ఫోనులు చేసి చేసి తిరిగి నీ ఫోన్ కాల్స్ ఎత్తట్లేదా, చివరికి నువ్వు వాట్సాప్లోనో ఇంట్లోనో మెసేజ్లు పెట్టినా రిప్లై లేదా, లేదా మధ్యరకంగా కొంతమంది మనుషులను పంపినా నీకు రిప్లై లేదా, నిన్ను పట్టించుకునేవారు లేరా?
నాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు అనుకున్న వారందరూ దూరం అయిపోయారా? చాలామంది అంటారు నాకు చాలామంది ఉన్నారండి అని. కష్టకాలం వచ్చేటప్పుడు నీ పక్కన ఎవరూ లేరేమో. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. అందరూ ఉన్నారనుకున్నావు, ఆకలేసినప్పుడు అన్నం పెట్టేవారు లేరు. నీ కన్నీరు దుఃఖం వచ్చినప్పుడు నిన్ను ఆదరించేవారు లేరేమోనండి. శ్రమలో ఉన్నప్పుడు ధైర్యపరిచేవారు లేరేమోనండి. సమస్యల్లో ఉన్నప్పుడు నీకు భరోసా ఇచ్చేవారు లేరేమో. ఈరోజు నా ప్రభు నీకు మంచి వాగ్దానం చేస్తున్నాడు. మొరపెట్టు, నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నానన్నాడు ఆయన. మోషే గారు కూడా అంటారు కదండి, ఒకరోజు మోషే గారితో దేవుడు మాట్లాడాడు. దేనిని బట్టి? ఇశ్రాయేలులో మొరపెడుతున్నారు. ఆ మొర వేదన దేవుడు అన్నాడట, విడిపించేవాడు ఎవరు లేరా అయ్యా అని అనగా దేవుడు మోషేని పంపినప్పుడు ముందు మోషేకి ఇక్కడ దర్శనం ఇచ్చాడు. నువ్వు వెళ్ళవయ్యా, వాళ్ళు విడిపించడానికి నువ్వే ఉండాలి అని అన్నప్పుడు నేను ఎలాగెళ్ళాలి, నీ పేరు ఏం చెప్పను ఏంటనంటే, నేను ఆ ఇశ్రాయేలీల ప్రజలకి నేను ఉన్నవాడునని చెప్పు. నువ్వు ఏ పేరయ్యా? ఆయన పేరు ఏంటండి? నేను ఉన్నవాడును. ఎవరికి ఉన్నవాడైనా ఆయనకు మొరపెట్టేవారికి నేను ఉన్నవాడును అని మోషేకి చెప్పాడు. మోషే గారు ఆ మాట పట్టుకుని వెళ్ళాడు. రెండో మాట, వాక్యం వించిన నీవు ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు విడిపించడానికని దేవుడు నిన్ను పిలిచి ప్రేరేపించి వెళ్ళమంటున్నాడేమో, ఆ మాట కూడా మనం వినాలి. అటువంటి బిడ్డలుగా ఉండడానికి దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు, వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మోషేతో అన్నాడు, నేను ఉన్నవాడును అని. మోషేతో అన్నవాడు ఈరోజు నీతో అంటున్నాడు ఆయన, నేను ఉన్నవాడును, నీతో ఉన్నవాడును, నువ్వు మొరపెట్టు, ఆయన కూడా ఉండి సమస్త అవసరతలను తీరుస్తాడు, అద్భుతం జరిగిస్తాడు. నీ కుటుంబము లేదా నీ వ్యాపారంలో ఎవరో లేక అశాంతిలో ఉంటే దేవుడు శాంతినిచ్చి ధైర్యపరిచి నీకు ఆయన తోడై ఉండి ఉన్నవాడు అని ఆయన నీతో ఉంటున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో తప్పక నెరవేరును గాక. ప్రార్థన. మహాగణుడా, ఈరోజు చక్కగా మంచి వాగ్దానంతో మంచి దేవుడు మాతో మాట్లాడినందుకు వందనాలు. నువ్వు మొరపెట్టగా నేనున్నవాడును అని మాట్లాడుతున్నా.
ఈరోజు ఎంతమంది ప్రార్థనతో లేదా ఉపవాస ప్రార్థనలో వేదన బాధలు బట్టి నీకు మొరపెడుతూ ఉన్నారేమో, మీరు వారు పక్క నుండి ఇప్పుడే నేనున్నవాడునని నువ్వు భరోసా ఇస్తున్నావు, ధైర్యపరుస్తున్నావు. అవునయ్యా, ఆకాశమందు నీవు తప్ప మాకు ఎవరున్నారు తండ్రి? నీవు మా కొండగే లోకములో ఏది అక్కర్లేదే. అవునయ్యా, ఈరోజు వాగ్దానం ఉంటున్న ప్రతి బిడ్డల జీవితంలో మీరుండి ఈరోజు దినపరిచర్య అంతట్లో మీరు వారితో ఉండి సఫలపరచమని, కన్నీరుంటే ఓదార్చమని, సమస్యలుంటే విడిపించమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.